ఉన్నారు మస్తు మస్తులే. ఇంకా చూడుర్రి, ఇక చూడుర్రి, ఇక మన తాటికల్లు అయితే మంచిగా బాటిల్ అయితే వంగుతుంది. ఇక చూడుర్రి, ఇక మొత్తం తాగితే మొత్తం గిర్ర గిర్ర తిరగాలి మొత్తం రౌండ్గా అయితే. ఇది ఒకటే బాటిల్ ఉన్నది. ఈ కళ్ళు వచ్చేసి మనకు ఇది పొద్దున పూట కళ్ళు. ఇది మనకైతే ఇప్పుడు పచ్చని పొలాల పొంట కూర్చొని తాగుతుంటేనైతే ఎట్లుంటదంటే సూపర్గా ఉంటది. ఈ పల్లెటూరులోనైతే మనకైతే ఇప్పుడు ఈ తాటికల్లు అయితే చాలా ఫేమస్. మనకి ఇప్పుడు పంట పొలాల పక్క పొంటనైతే కూర్చొని తాగుతూనే ఉంటే సూపర్గా ఉంటది. అది కూడా మనకి ఇంకా పొద్దుగాలనైతే ఇంకా మస్తు ఉంటది. అలాగే మీరు కూడా ఇలాగనే పల్లెటూరులో పొలాల పక్క పొంట కూర్చొని అయితే మనకు కళ్ళు తాగితే ఎలా ఉంటుంది దాని గురించి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చెట్లు ఉన్నాయి ఇక్కడ మనకు వచ్చేసి. ఇక చూడండి, ఇక్కడ తాటి చెట్లు ఉన్నాయి, ఈ చెట్లు ఉన్నాయి మనకు. అలాగే మన ఛానల్ అయితే ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అయితే మీరు కూడా తాగాలనుకుంటే గిట్ట ఒక కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తాగినట్టే, మేము తాగితే మీరు కూడా తాగినట్టే. మన కళ్ళకైతే అంచు అయితే మంచిగా ఉన్నదండి. ఇక అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మనకి ఇప్పుడైతే కార ప్యాకెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మన చిన్న పార్టీతోనైతే స్టార్ట్ అవుతుంది, తర్వాత ఎక్కడికైతే తెలియదు.
Chicken fry on the way. అప్పటి వరకు
చికెన్ అయితే కొద్దిగా అయితే కొంచెంసేపు అయితే చికెన్ అయితే వస్తుంది. స్పాన్సర్ అయితే వస్తుండు ఇప్పుడే. ఆ ఆకులు అయితే పట్టుకుని వస్తుండు కదా, ఆగుడే ఇక.